ఈ వారం థియేటర్స్ లో రిలీజ్ వచ్చిన లేటెస్ట్ చిత్రాలు మంచు మోహన్ బాబు, మంచు లక్ష్మి అలాగే చిత్ర శుక్ల ప్రధాన పాత్రలు నటించిన చిత్రం దక్ష the deadly conspiracy కూడా ఒకటి. మరి ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలకు వెళ్తే బీఫార్మసీ చైర్మన్ బలరాం వర్మ ఒక పేరు మోసిన బిజినెస్ మ్యాన్ కాగా తాను తన ల్యాబ్స్ లో మనుషులపై కొన్ని ప్రమాదకర ప్రయోగాలు చేస్తూ ఉంటాడు. ఇలా తన మనిషి ఒకరు ఊహించిన విధంగా హైదరాబాద్ సిటీలో హత్య చేయబడతాడు. ఇక్కడ నుంచి ఈ హత్యలు కొనసాగుతాయి. ఎవరో గుర్తు తెలియని వ్యక్తి చేస్తున్న ఈ హత్యలు పోలీసులకి పెద్ద సవాలుగా మారితే రంగంలోకి సీఐ దక్ష దిగుతుంది. ఇక అక్కడి నుంచి ఇన్వెస్టిగేషన్ ఎలా సాగింది, వారు చేస్తున్న ప్రయోగాలు ఏంటి, మధ్యలో ఆయుర్వేద వైద్యానికి సంబంధించిన మిథిల ఎవరు, ఈ కేసుకి ఆమెకు సంబంధం ఏంటి, ఇంకో పక్క ఆ సీరియల్ కిల్లర్ ఎవరు, వీరందరితో పాటుగా famous psychology professor doctor Vishwamitra పాత్ర ఏంటి అనేవి మిగతా కథ. ఈ చిత్రంలో మంచు లక్ష్మి కొంచెం డిఫరెంట్ గా కనిపించారని చెప్పొచ్చు. తన నటన ఈ సింపుల్ గా ఉన్నాయి. అలాగే ఆమెని మంచి స్టైలిష్ యాటిట్యూడ్ తో ప్రజెంట్ చేయడం బాగుంది. ఇక వీటితో పాటుగా తనపై మోహన్ బాబు లోపై కనిపించే రెండు ట్విస్టులు సినిమాలు డీసెంట్ గా కనిపిస్తాయి. అలాగే ఇద్దరు నటుమ ఫస్ట్ హాఫ్ లో ఫేస్ ఆఫ్ సీన్ ఇంకా క్లైమాక్స్ లో ఓ యాక్షన్ సీన్ మంచు ఫ్యాన్స్ కి నచ్చవచ్చు. ఇంకా తన పాత్రలో మంచు మోహన్ బాబు తన వెర్స్టాలిటీ అనుభవంతో బాగా చేశారు. అలాగే మరో యువ నటుడు విశ్వంత్ బాగా చేశారు. అలాగే సెకండ్ హాఫ్ లో కొన్ని సన్నివేశాలు బాగున్నాయి. ఎమోషనల్ గా కొంచెం పర్వాలేదు అనిపిస్తాయి. ఇంకా వీరితో పాటుగా సముద్రఖని, సిద్దికీలు తమ పాత్రల్లో బాగా చేశారు. ఇంకా చివరిగా ముఖ్య పాత్రలో నటించిన నటి చిత్ర శుక్ల తన రోల్కి పూర్తి న్యాయం చేకూర్చింది. దర్శకుడు వంశీ కూడా చిన్నదే కానీ కీలక పాత్ర నటించారు, దాంట్లో బాగా చేశారు. ఇంకా టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ సినిమా నిర్మాణంలో పర్వాలేదు. దాదాపు నేపథ్యానికి కావాల్సిన సెటప్ ని డిజైన్ చేసుకున్నారు. సంగీతం కూడా ఒకే రేంజ్ లో ఉంది. గోకుల్ భారతి ఇచ్చిన కెమెరా వర్క్ డీసెంట్ గా ఉంది. మధురెడ్డి ఎడిటింగ్ బెటర్ గా చేయాల్సి ఉంది. ఇక దర్శకుడు వంశీకృష్ణ మళ్ళా విషయానికి వస్తే డైమండ్ రత్నబాబు అందించిన కథకి తను ఇంట్రెస్టింగ్ స్క్రీన్ ప్లే డిజైన్ చేసుకుంటే ఇంకా బెటర్ గా అనిపించి ఉండేది. కొన్ని ఎలిమెంట్స్ వరకు ఓకే, కానీ తర్వాత కథనం నీరు గారినట్టు అనిపిస్తుంది. కొన్ని అనవసర సన్నివేశాలు తగ్గించి మెయిన్ లైన్ పైనే దృష్టి పెట్టుకుంటే ఇంకా తక్కువ కథనం వల్ల సినిమా పూర్తయి ఉండేది. ఇక మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ దక్ష the deadly conspiracy చిత్రం పూర్తి స్థాయిలో ఆకట్టుకునే మిడిల్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ అని చెప్పాలి. సాధ్యమైనంత వరకు మంచు లక్ష్మి, మోహన్ బాబులు తమ బెస్ట్ ఇచ్చారు. కానీ ఊహాజనిత కథనం పెద్దగా ఎగ్జైట్ చేయకుండా సాగే తీరు ఈ క్రైమ్ థ్రిల్లర్ ని డల్ గా మార్చేశాయి.